శుభోదయం. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో కీర్తనల గ్రంథము తొంభై ఐదవ కీర్తన ఆరో వచనం. ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రం చెల్లిస్తూ ఉదయకాల సమయంలో వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసుక్రీస్తు పేరట ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కీర్తనకారుడు తెలియజేస్తున్నటువంటి మాట, ఆయన మన దేవుడు. దేవుడు మహోన్నతుడు, పరిశుద్ధుడు, నమ్మకమైన దేవుడు. దేవుడు మనల్ని ఈ లోకములో తన బిడ్డలుగా ఏర్పాటు చేసుకొని ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుణ్ణి తమ దేవుడుగా కలిగినటువంటి ప్రజలు ధన్యులని లేఖన భాగం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఇశ్రాయేలును దేవుడు ఏర్పాటు చేసుకుని నూతన ఇశ్రాయేలుగా మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట, ఆయన మేపు గొర్రెలము. గొర్రెలు కాపరి స్వరాన్ని విని అనుసరించి జీవించగలవు, నడవగలవు. కాబట్టి మన దైనందిన జీవితంలో క్రీస్తుని మన దేవుడిగా కలిగి ఈ లోకంలో, సంఘములో, సమాజంలో మనం వర్ధిల్లాలి. ఆయన పాలించు ప్రజలు అనగా సర్వాధికారము దేవునికి మనం ఇయ్యవలెను. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన మనల్ని నడిపిస్తాడు, నడిపిస్తాడు నా దేవుడు అని చక్కటి పాటను కూడా మనం చూడగలం. దేవుడు నడిపించగలడు. అరణ్య ప్రదేశంలో ఇశ్రాయేలు నడుస్తున్నప్పుడు వారికి తోడుగా ఉండి, వారికి దేవుడుగా ఉండి అన్ని విషయాల్లో దేవుడు వారిని చక్కగా భద్రంగా కాపాడుతూ నడిపించి దీవించి ఆశీర్వ ఆశీర్వదించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను దేవుని నందు విశ్వాసం ఉంచి ఆయన మన దేవుడుగా కలిగి క్రీస్తుని మహిమపరిచినట్టు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. మహోన్నతానికి స్తుతి స్తోత్రములు, మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరిని దీవించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.